తమిళనాడు సీఎం స్టాలిన్ శాన్ ఫ్రాన్సిస్కోలో పర్యటించారు. గూగుల్, యాపిల్ సహా వివిధ కంపెనీలను ఆయన సందర్శించారు. Consulate General of San Francisco ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశంతో పాటు ప్రవాస భారతీయులతో మీట్ అండ్ గ్రీట్ లో పాల్గొన్నారు స్టాలిన్.
I now request the Consul General to extend a gracious welcome to Madam Durga Stalin.
తమిళనాడు సీఎం స్టాలిన్ అంటే శాన్ ఫ్రాన్సిస్కోలో థర్స్డే రీచ్ అయ్యారు. ఇక్కడే స్టే చేశారు. థర్స్డే వచ్చిన తర్వాత మళ్ళీ రౌండ్ టేబుల్ అవి దాన్ని కూడా అటెండ్ అయ్యారు. నెక్స్ట్ డే ఫ్రైడేనేమో గూగుల్ క్లౌడ్, యాపిల్, మైక్రోసాఫ్ట్ కొన్ని కంపెనీస్లను విజిట్ చేశారు. తర్వాత నెక్స్ట్ మీట్ అండ్ గ్రీట్ ఏమో సాటర్డే పబ్లిక్ ఈవెంట్ని అది కూడా అరేంజ్ చేశారు. దానికి చాలామంది వచ్చారు. టూ థౌజండ్ పీపుల్ అట్లా వచ్చి వచ్చి స్టాలిన్ స్పీచ్ కానీ ఏది కానీ చాలా ఆనందం వ్యక్తం చేశారు. అంటే ఇప్పుడే ఇప్పుడే బయలుదేరారు ఈ హోటల్ నుంచి. Sight seeing San Francisco Golden Gate అవన్నీ చూడడానికి ఇప్పుడు ఫైవ్ థర్టీ నైన్ ఇవన్నీ చూడడానికి ఇప్పుడే వెళ్ళారు. సెప్టెంబర్ టెన్త్ వరకు మొత్తం యూఎస్ ట్రిప్ ఉంటుందని చెప్ చెప్తున్నారు ఇక్కడ.
హలో, నమస్కారం అండి. నా పేరు రమేష్ కొండ, అసోసియేషన్ ఆఫ్ ఇండో అమెరికన్స్ నుండి రిప్రజెంట్ చేస్తున్నాను. Association of Indo Americans consist of forty eight plus different organizations, and Tamil Mandram and different Tamil organizations are very big part of the Association of Indo Americans. Today Tamil Nadu, my neighbouring state Tamil Nadu నుండి ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారు ఇక్కడ ఫ్రీమాంట్కి వస్తున్నారు. మేము ఇక్కడ తమిళ్ మిత్రులము, all Tamil friends, we are excited and we are here to receive him and give him a big applause to you know making a day here and spending a day with us. Uh, We are looking forward to his inspiring message. Thank you.
அதோட வந்து ஸோ ரமேஷ் கொண்டா அவர் வந்து one of the biggest community leader இங்கே வந்து அசோசியேஷன் ஆஃப் இண்டோ அமெரிக்கன்ஸ்லேருந்து. ஸோ ரமேஷ் கொண்டா அண்ட் அவங்க டீம் வர்றதுக்கு வந்து we are welcoming we are welcoming you to see and you know see our Chief Minister and thank you Ramesh Konda గారుజీ and Association of Indo Americans.
Welcome. <laughs> Yes, yes, welcome, Chief Minister. Yes. No, no, it's it's.